Nellore యాభై మూడవ డివిజన్ గాంధీ గిరిజన కాలనీలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని మాజీ మంత్రి నారాయణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, టీడీపీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. నారాయణకు అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ బాణాసంచా కాలుస్తూ ఆహ్వానించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గాంధీ గిరిజన కాలనీ యువనేత నవీన్ ఆధ్వర్యంలో సుమారు యాభై కుటుంబాల వైసీపీ, సిపిఎం పార్టీలకు చెందిన వారు నారాయణ, కోటంరెడ్డి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీలో చేరిన వారికి మాజీ మంత్రి నారాయణ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఉంటుందని నారాయణ వారికి భరోసా ఇచ్చారు. రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా విజన్తో ముందుకెళ్లే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తాము మాట తప్పే వ్యక్తులం కాదని, ఖచ్చితంగా ప్రజాదరణతో రానున్న ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజా సుపరిపాలన అందజేస్తామని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రజలకు భరోసా ఇచ్చారు. మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ యువనేత నవీన్ ఆధ్వర్యంలో అనేక మంది టీడీపీలో చేరటం సంతోషంగా ఉందన్నారు. మీ ఉత్సాహం చూస్తూ ఉంటే శ్రీనివాసులు రెడ్డి చెప్పినట్టు ఖచ్చితంగా లక్ష మెజారిటీ దాటుతుందని నారాయణ అన్నారు. వైసీపీ పాలనలో గత ఐదేళ్లుగా చూసుకుంటే అభివృద్ధి అనేది శూన్యమైపోయిందన్నారు. టీడీపీ హయాంలో వైసీపీ పాలనలో జరిగిన అభివృద్ధిని ప్రజలే చూడాలని తెలిపారు. దోమల్లేని nellore నగరాన్ని సృష్టించేందుకు ఐదు వందల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులకు శ్రీకారం చుట్టి దాదాపు తొంభై శాతం మేర పనులు పూర్తి చేశామని తెలిపారు. కేవలం మిగిలిన పది శాతం పనులు పూర్తి చేయడంలో వైసీపీ పాలకులు నిర్లక్ష్యం వహించారని మండిపడ్డారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదటి ఆరు నెలల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు పూర్తి చేసి దోమల్లేని nellore సృష్టిస్తామని చెప్పారు. వైసీపీ పాలనలో ఎవరి మీద కేసులు పెట్టాలా అని ఆలోచించడమే తప్ప డెవలప్మెంట్ మీద ఆలోచన లేకుండా పోయిందని ఎద్దేవా చేశారు.
అనేక మంది ఈరోజు teludesham పార్టీలో చేరటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీ కేకలు, మీ అరుపులు చూస్తుంటే ఖచ్చితంగా శ్రీనివాసుడు చెప్పినట్టు లక్ష మెజార్టీ దాటుతుంది ఖచ్చితంగా. అదే పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు ఏం జరిగిందని కంపేర్ చేసుకుంటే ప్రతి ఒక్కరికి ఏ నోట ఎక్కడైనా, అంటే nellore లోనే కాదు, nellore జిల్లాలో ఉన్న ఏ కాన్స్టిట్యున్సీలైనా, nellore జిల్లానే కాదు పక్క జిల్లాల్లో పక్క రాష్ట్రాల్లో కూడా డిస్కస్ చేసుకునేది ఒకటే. పద్నాలుగు నుంచి పంతొమ్మిది జరిగిన డెవలప్మెంటు, పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు, అంటే ఆ రోజు మనం చేసిన డెవలప్మెంట్స్ దోమలు లేని దోమలు లేని nellore నగరాన్ని చేయడానికి ఐదు వందల యాభై కోట్లతో ప్రాజెక్ట్ తెచ్చారు. ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో. అది కూడా nellore మున్సిపాలిటీకి బర్డన్ లేకుండా రాష్ట్ర ప్రభుత్వం భరించేటట్టుగా క్యాబినెట్ లో అప్రూవ్ చేయించాను. ఆ ప్రాజెక్ట్ ఎనభై ఐదు పర్సెంట్ అయిపోయింది. కానీ ఐదు సంవత్సరాలు దాన్ని పక్కన పడేశారు.
వైసీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి ముఖ్య నేతలు వైసీపీలో ఇమడలేక బయటకు వచ్చారంటే అక్కడ పరిస్థితి, పాలకుల స్థితి ఏ విధంగా ఉందో ప్రజలకు ఇట్టే అర్థమైపోతుందని నారాయణ అన్నారు. రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా చంద్రబాబు ఆలోచన ఉంటుందన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే పరిశ్రమలు రావాల్సి ఉంటుందని తెలిపారు. అనంతపురంలో కియా మోటార్స్ రావడంతో పరోక్షంగా పదివేల కుటుంబాలతో పాటు ప్రభుత్వానికి సైతం ఆదాయం వస్తుందన్నారు. కానీ జగన్ రాష్ట్రానికి ఆదాయం లేకుండా అప్పులు చేస్తున్నారని నారాయణ మండిపడ్డారు. టీడీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వంద సంక్షేమ పథకాలను వైసీపీ ప్రభుత్వం నిరంకుశంగా రద్దు చేశారని నారాయణ మండిపడ్డారు. ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్కు పాలనా అనుభవం లేకపోవడంతో రాష్ట్రం అధోగతి పాలైందని నారాయణ మండిపడ్డారు. టీడీపీ ప్రభుత్వం రాగానే సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని, తాను మాట తప్పే వ్యక్తిని కాదని ప్రజలకు నారాయణ హామీ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీకి మద్దతిచ్చి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నారాయణ కోరారు.